కనీస అవగాహన లేని వ్యక్తులు ముఖ్యమంత్రిగా, నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండటం రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యమని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రభుత్వ పవర్ పాయింట్ ప్రజెంటేషన్పై ఎక్స్ వేదికగా ఆయన ఘాటుగా స్పందించారు. ఏపీ నిర్మిస్తున్న అక్రమ ప్రాజెక్టు బనకచర్ల విషయంలో కాంగ్రెస్ను మొద్దునిద్ర లేపింది. ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతులు తిరస్కరించే వరకు అలుపెరగని పోరాటం చేసింది బీఆర్ఎస్ పార్టీ అని పేర్కొన్నారు. పాత అబద్ధాలని మళ్లీ ప్రచారం చేస్తున్న రేవంత్ రెడ్డి అపెక్స్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని ఇప్పటికీ ఎందుకు డిమాండ్ చేయడం లేదని ప్రశ్నించారు. చంద్రబాబు పట్ల చూపుతున్న గురుభక్తికి ఇది నిదర్శనం కాదా అని నిలదీశారు. తెలంగాణ నీటి హక్కుల విషయంలో అన్యాయం చేస్తున్న వ్యతిరేక విధానాలను ప్రజలు అసహ్యించుకుంటున్నారని హరీష్ రావు విమర్శించారు. బనకచర్ల విషయంలో రేవంత్ ప్రభుత్వం మొద్దునిద్రపోతే హరీష్ రావు తట్టిలేపారని మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఆరోపించారు. కిందికి నీరు పోవాలన్న కుటిల రాజకీయంతోనే మేడిగడ్డకు మరమ్మతులు చేయకుండా ఆపారని విమర్శించారు.
నలభై యాభై సంవత్సరాలలో ఈ గోదావరి మీద కట్టిన ఒక్క బ్రిడ్జ్ పేరు చెప్పండి, మీరు ఒక్క బ్యారేజ్ పేరు చెప్పండి. తెలంగాణకు వాడుకోవాలని చెప్పేసి ప్రప్రథంగా ఈరోజు మేడిగడ్డ కట్టి మేడిగడ్డ ద్వారా తెలంగాణ సస్యములైతే ఆ మేడిగడ్డను ఈరోజు పండబెట్టి మొత్తం తెలంగాణ ఎండబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు కాపాడే పార్టీ మా పార్టీ, మాకున్న చిత్తశుద్ధి ఈ రోజు ఏ పార్టీకి లేదు. ఈ రోజు వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ క్లియర్ తెలవడం జరుగుతుంది. అంటే తెలంగాణ ఎండబెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. బనకచర్లపై కాకుండా డెఫినెట్గా మేము పోరాటం చేస్తాం.